ముచ్చుమర్రిలో జరిగిన ఘటనకు సంబంధించి ఈరోజు నంద్యాల దేవనగర్లో ప్రజా సంఘాలుతో పాటుగా మహికిషోర్ ఫౌండేషన్ వాళ్ళు కూడా ర్యాలీ జరపబడుతున్నాము. ఎందుకు అంటే ప్రజలలో అవగాహన కలగాలి అనేసి. చిన్నపిల్ల మీద ఇటువంటి అఘాయిత్యాలు జరగడము చాలా బాధాకరమైంది. దీన్ని ఖండిస్తూ అందరం ఈరోజు ర్యాలీగా వెళ్తూ ఉన్నాము. దీంతో పాటుగా ఎవరైనా సరే ఇటువంటి ఘటనలు చేసినప్పుడు వాటికి కఠినమైన శిక్షణ ఇచ్చినారంటే ఆ శిక్షను చూసి ఇంకొకరు అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి అనేసి మేము గవర్నమెంట్ వారిని కోరుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ప్రజా సంఘాల నాయకులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
పిల్లలు దేవుళ్ళతో సమానమని మనం మన సాంప్రదాయం ప్రకారంగా పూజిస్తారు. ఒక 5 ఏళ్ల చిన్నారి, అభం శుభం తెలియని చిన్నారిని అమానుషంగా హత్య చేసి మానభంగం చేసి ఇంత కిరాతకమైన చర్య పూర్తి సభ్య సమాజము, మానవ సమాజము యావత్తు ఖండించాల్సిన అవసరం ఉంది. దానికి తోడు ఆ నిందితుల తల్లిదండ్రులకు ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ న్యాయశాఖ నుంచి కానీ ఎటువంటి రక్షణ ఇవ్వకుండా ఆ చనిపోయిన చిన్నారికి వాసంతికి న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పి కోరుకున్నాం. ఈరోజు పిల్లలు ఆడపిల్ల మగపిల్లోడని సమాన హక్కులతో ఉండే ఈ సమాజంలో ఈరోజు పిల్లలను స్కూళ్ళకు పంపించాలన్నా కాలేజీలకు పంపించాలన్నా భయంతో తల్లిదండ్రులు బాధపడుతున్న క్షణాలు మళ్ళీ ఎవరికి రాకూడదని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా నిందితులను మరియు వారి తల్లిదండ్రులను కూడా చట్టపరంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ బాధిత కుటుంబాలకు ఖచ్చితంగా 50 లక్షల రూపాయల నష్టపరిహారము ఇస్తూ ఆ ఇంట్లో ఎవరైనా ఒకరు ఉంటే ఖచ్చితంగా ఉద్యోగ భద్రత ప్రభుత్వం కల్పించాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. ఎన్నో సందర్భాలలో ప్రభుత్వాలు లక్షల లక్షలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి అమానుష సంఘటనను యావత్తు మానవ సమాజం సిగ్గుపడేటట్లు ఉంది కాబట్టి యావత్తు మొత్తం ఖండించాలని చెప్పి మరొకసారి సమాజాన్ని వేడుకుంటున్నాను. ఆ వాసంతికి న్యాయం జరిగే వరకు మీ సంఘీభావము తెలపాలని చెప్పి ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి మనం ఈ మానవ సమాజాన్ని వేడుకుంటున్నానని చెప్పి జై భీమ్.
నందికొట్కూరు తాలూకా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి 8 ఏళ్ల చిన్నారి వాసంతిపై కొంతమంది పిల్లలు గ్యాంగ్ రేప్ చేసి అనంతరం ఆ పాపను చంపి కాలువలో వేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగకుండా పోలీసు యంత్రాంగము నిందితులపై కఠిన చర్యలు తీసుకొని బాధిత కుటుంబానికి వాళ్ళు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు దేవనగర్ నందు ఎంకే ఫౌండేషన్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం వారు చనిపోయినటువంటి వాసంతి కుటుంబానికి ఎక్సేషన్ కట్టించి ఇలాంటి సంఘటనలు మరియు ఎక్కడ జరగకుండా కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
చిన్నపిల్లల మీద నేరాలు అనేటువంటివి చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని చెప్పంటే మొత్తం మద్యపానాన్ని, ధూమపానాలు అన్నీ కూడా గంజాయిని అరికట్టడంలో ప్రభుత్వాలు చొరవ తీసుకుంటే నేరాల సంఖ్య తగ్గడానికి అవకాశం ఉంటుంది. తర్వాత చిన్నపిల్లలు కూడా బడికి పంపించాలంటే కూడా తల్లిదండ్రులు భయపడే పరిస్థితులు మరి ఉన్నాయి. కాబట్టి దీన్ని నివారించాలని చెప్పంటే ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఇట్లాంటివి జరగకుండా ప్రతి స్కూళ్ళల్లో కూడా గతంలో కూడా చెప్పాము, సీసీ కెమెరాలు కూడా పెట్టాలని చెప్పనేసి. అంటే పిల్లలు ఇంటికి వచ్చేంత వరకు కూడా భద్రత లేదనేటువంటి ఆ అనుమానాలతో తల్లిదండ్రులు ఉన్నారు. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు తగిన జాగ్రత్తలు తీసుకొని ఇట్లాంటివి ముచ్చుమర్రిలో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా నూతనంగా వచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అనుసరించి ఆ చట్టాలన్నా కఠినంగా అమలు చేసి మరి న్యాయస్థానాలు కూడా మరి ప్రజలకు రక్షణ కల్పించేటువంటి ఒక న్యాయ వ్యవస్థ కానివచ్చు, పోలీస్ వ్యవస్థ కానీ రోజు కఠినంగా వ్యవహరిస్తే బాగుంటుందని చెప్పిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గట్టిగా చెప్పాలి,
గట్టిగా చెప్పాలి.
వాళ్ళకి వినపడేటట్టు చెప్పమా.
గట్టిగా రావాలా.
A warmly good evening to everyone. To save the girl. First ఒక అమ్మాయిని అబ్బాయిలు వేరే చూపుతో చూడడం మానేయాలి. ఆ అమ్మాయిని వేరే చూపుతో చూసే ముందు ఇంట్లో తల్లి, ఇంట్లో చెల్లి, నానమ్మ, అమ్మమ్మ వీళ్ళంతా గుర్తుకు రావాలి. నెక్స్ట్ ఇంకో అమ్మాయిని చూసిన వెంటనే తన చెల్లి గుర్తుకు రావాలి, తన తల్లి గుర్తుకు రావాలి. To save the girl. మన ఇండియాలో ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ అరికట్టాలి. ఫస్ట్ ఒక అబ్బాయి మైండ్ సెట్లో ఒక అమ్మాయిని చూసే విధానం మైండ్ సెట్ మొత్తం చేంజ్ అయిపోవాలి. ఇక్కడ మన ఇండియాలో ఎన్నో సంఘాలు అమ్మాయి కోసం పోరాడుతున్నారు. ఆ అమ్మాయి బాడీ ఇప్పటి వరకు దొరకలేదు. నిందితులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. నెక్స్ట్ వాళ్ళ మీద యాక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. We want justice for Devanagar youth and Mahi Kishore Foundation.